పట్టుకోండి, పట్టుకోండి.
పేరు చూసి వాళ్ళు తీసుకోండి తర్వాత.
పట్టుకో అందరికి. వద్దు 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 వద్దు.
అరే ఇంకొద్ది మంది, హట్రే కొత్త నేను ఒక ఐదారు మంది.
ఎక్కడన్నా మాకు పని కల్పించాలి మీరు. కానీ ఇంతవరకు ఎవ్వరు వచ్చినా కూడా, ఏ సారులు వచ్చినా మాకు ఇంటి దగ్గర వచ్చి కానీ ఎక్కడ కానీ మీ బాధ లేదని ఎవ్వరు తెలుసుకోలే. ఈ ఫారూక్ సార్ ఎవరిని చూసిండో, ఏ ఆడపిల్ల కష్టాలు చూసిండో కానీ ఆయనకు బాధ అనిపించింది, ఇది పెట్టిండు. మేము మీ దగ్గరికి రాలేం, మేము చెప్పలేం మేడం. అందుకని మాకు ఏ సమస్య ఉన్నా ఫారూక్ సార్కి చెప్తాం కాబట్టి. లేదు సార్, లేదు మేడం, మా సార్ చెప్తాం మా సార్కి. లేదు అట్లా అంటే కూడా అంటారు కదా మేడం, మా కౌన్సిలర్లు కాదు, మేము మీ వాడు కాదు అట్లా అంటారు. అట్లా అనలేదు ఫారూక్ సార్. ఈ సార్ వచ్చిండు ఆ రోజు, కొంచెం మాకు మిషన్లు కావాలి, మాకు ఇప్పియండి సార్ అని అడిగినాం. ఆ సార్ ఆ రోజు వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిండు, ఇంతవరకు రాలేదు. మరి మా మిషన్లు ఎక్కడ పోయినాయి సార్?
కన్నా కూడా నమస్కారం. మా మేడంకి, మిషన్ సెంటర్ మేడంకి కూడా నమస్కారం. కొద్దిగా మాకు మిషన్లు ఇంత ట్రైనింగ్ చేసి నేర్పించినందుకు మాకు ఒక సెంటర్ పెట్టి మాకు ఏమన్నా బట్టలు కుట్టడానికి పంపిస్తే కంపెనీ తరపు నుంచి ప్లీజ్ మేడం, రిక్వెస్ట్ అడుగుతుంది. మీరు అది మాకు తెలియదు మేడం. Okay madam. అలా బట్టలు మాకు ఒక సెంటర్ పెట్టి మాకు అలా పెట్టిస్తే మాకు
కురుమర్తనా?
మాకు ఇలా కుట్టి ఇంటికాడ ఎవరు వాళ్ళు కుట్టుకుంటే మాకేం కాదు.
తర్వాత అది కూడా చెప్తలేమ్మా, మాట్లాడినాక చెప్తా. సో అట్లా మీరు తీసుకుని ట్రైనింగ్ తీసుకొని అయిపోయింది, ఇంకా నేర్చుకున్నామో, సర్టిఫికేట్ వచ్చిందో, మిషన్ వచ్చింది, ఇంకా నా బట్టలు నేను కుట్టుకుంటే చాలు అనుకోవద్దండి. దాంతోనే మనము ఎదగడానికి అవసరం ఉన్నంత శ్రమ అందరూ చేయండి. మంచిగా మీరు తీసుకుని ట్రైనింగ్ పొంది దీంట్లో ఏదైతే కోర్స్ చేసినో దాని ద్వారా మీరు, మీ ఫ్యామిలీ, ఇంకా ఎంతోమందికో దీని ద్వారా స్ఫూర్తిగా నిలిచేటటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పి మన అందరినీ కోరుకుంటూ అందరికీ ఆల్ the best. అందరూ సక్సెస్ఫుల్ కావాలి మీరు చేసేటటువంటి వ్యాపారంలో అని చెప్పి అందరినీ కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి ఫారూక్ నన్ను రమ్మని మేము మీ అందరూ కూడా ఒక అందరినీ కలవచ్చు, లేడీస్ అందరినీ పిలిపిస్తాం మేడం, మీరు వాళ్ళందరికీ కొంచెం స్ఫూర్తిగా ఉండాలని చెప్పి పిలిచినాడు. సరే వచ్చిన నేను ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, నాకు లేట్ అయింది, ట్రాఫిక్ హైవే మీద హారబుల్ ట్రాఫిక్ ఉంది ఈరోజు, సో చాలా లేట్ అయిపోయింది. సంక్రాంతి సెలవులు కదా, రోడ్లన్నీ సంక్రాంతి పండుగ చేసుకుంటున్నట్టే ఉన్నాయి, పండుగ కంటే 3 రోజుల ముందలే. సో మీ అందరూ కూడా మంచిగా చేసుకొని మంచిగా ఉండాలి. అమ్మ పెన్షన్ అడుగుతున్నాం, పెన్షన్ అయిపోయి చాలా ఏళ్ళు అయింది, ఇప్పుడు వస్తుంది కొత్త పెన్షన్. దరఖాస్తులు వచ్చినాయి, ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు ఇస్తున్నప్పుడు దాంట్లో వస్తుందిలే నీకు. రాకుంటే మాట్లాడి పెట్టియండి, ఆమె ఎలిజిబిలిటీ ఉంటే పెట్టియండి. దరఖాస్తు పెట్టిస్తలే, లేక పెట్టినావా దరఖాస్తు? భర్తకు వస్తుందా? భర్తకు వస్తుందా? రాదా? ఆయనకి ఎక్కుందా వయసు, నీకు ఎక్కుందా? ఆయన వయసు ఎక్కుందా, నీ వయసు ఎక్కుందా? 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు ఇద్దరా లేదా? దాటినారా? దాటినా దాటలేదా? దరఖాస్తు చేసుకోండి, వస్తుంది. దరఖాస్తు చేసింది కదా, వస్తుంది అంటున్నా, వస్తుంది. ఇప్పుడిప్పుడే వాళ్ళు కళ్ళు తెరిచిందట, మెల్లమెల్లగా 26 తర్వాత ఇస్తామంటున్నారు, చూద్దాం 4 రోజులు.
దేవరకద్ర నియోజకవర్గంలోని భూత్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో ఇవాళ చాలా 120 పైగా మంది మహిళలకు ఇక్కడ ట్రైనింగ్ స్వయంగా ఈ వార్డు కౌన్సిలర్ అయినటువంటి ఫాతిమా గారు, మరి వారి హస్బెండ్ ఫరూక్ గారు ఇద్దరు, మరి వాళ్ళు ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ లాగా తీసుకొని మహిళలకు అందరికీ కూడా tailoring, embroideries and beautician courses నేర్పించి ట్రైనింగ్ ఇప్పించి వారిని అందరికీ కూడా ఇవాళ సర్టిఫికేట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమంతో పాటుగా మిషన్ నేర్చుకున్న వారికి అందరికీ కూడా మిషన్లు కూడా ఉచితంగా పనిచేసేటటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు టేకప్ చేసినారు స్వతహాగా. సో కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా విశ్వకర్మ కింద చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు చేతి వృత్తుల వారికి, అంటే ఎవరైతే చేతి వృత్తులు చేసుకుంటున్నటువంటి వారికి అందరికీ కూడా ఆ విశ్వకర్మ కింద 3 లక్షల రూపాయల లోన్ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది కూడా ఆ కార్యక్రమం. దీంట్లో కూడా ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో వారికి అందరికీ కూడా విశ్వకర్మ కింద వీళ్ళు అప్లై చేసుకుని ఆ యొక్క లోన్లు పొందడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ థింగ్, వీళ్ళు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళు ఏదైతే ట్రైనింగ్ చేసుకుంటుందో దానికి సంబంధించినటువంటి ఆ ట్రైనింగ్ సంబంధించినటువంటి వాటికి ఆ వస్తువులు ఇస్తారు 15,000 రూపాయలతో. సో ఆ తర్వాత నెక్స్ట్ అది అప్రూవ్ అయిన తర్వాత, ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాంక్ ద్వారా వాళ్ళకి ఫస్ట్ 50,000, తర్వాత 1,00,000 రూపాయలు, తర్వాత 3 లక్షల దాకా వాళ్ళకి ఈ యొక్క విశ్వకర్మ కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కేవలం మిషన్లు కుట్టి టైలరింగ్, బ్యూటిషియనే కాకుండా అనేక చేతి వృత్తులు అంటే వాళ్ళు కార్పెంటర్లు కావచ్చు, లేదా వడ్రంగులు కావచ్చు, వివిధ వృత్తుల వారికి అందరికీ కూడా ఈ యొక్క విశ్వకర్మ పథకం కింద లోన్లు అందిస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ఈ పథకం దేశవ్యాప్తంగా కూడా చాలా బ్రహ్మాండంగా విశ్వకర్మ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున బ్యాంకుల ద్వారా ఇప్పుడు ఈ విశ్వకర్మ కింద లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అప్లై చేసుకున్న వారు చాలామందికి ఇప్పుడు ట్రైనింగ్స్ నడుస్తున్నాయి, అప్లికేషన్స్ వెరిఫికేషన్ ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్
చేసినాం మేడం.
ఉండండి, కంప్లీట్ కానీ వెరిఫికేషన్ కోసం అని చెప్పి వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. పంచాయత్ సెక్రటరీస్ అదే మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీ నుంచి వచ్చి వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ చేసినప్పుడు ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు ట్రైనింగ్ డేట్ ఫిక్సప్ చేస్తారు. ఎవరెవరు దేనికోసం అప్లై చేసుకున్నారు, దానికి ఎంతమంది ఉన్నారు, ఒక్కొక్క గ్రూప్లో ఇంత లిమిట్ అని చెప్పేసి ఆ గ్రూపులకు ట్రైనింగ్ ఇవ్వడానికి మరి వాళ్ళు నెక్స్ట్ PMEGP ద్వారా ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ సో దాని తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు లోను ఇచ్చేటటువంటి విధంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఎవరైనా ట్రైనింగ్ ఎప్పటివరకు అంటే అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఇంకా వెరిఫికేషన్ కాలేదంటే వెరిఫికేషన్కి ఇమ్మీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడితే ఎక్కడెక్కడ వెరిఫికేషన్ కాలేదో చెప్పండి, వెరిఫికేషన్ చేపిస్తాం, కంప్లీట్ చేపిస్తాం. ఆ తర్వాత మీకు ట్రైనింగ్ కూడా ప్రోగ్రామ్ పెట్టిస్తాం. ట్రైనింగ్ ఆల్రెడీ అయింది కాబట్టి నామినల్గా మీరు ట్రైనింగ్ తీసుకుంటారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ లోన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే అమ్మా, thank you.